బతకడానికి కావాల్సిన గుండె, గుండె లబా డబా లబా డబా కొట్టుకుంటూ ఉంటుంది. అది కొట్టుకునేటప్పుడు చూస్తే ఈ పైనది ఒకసారి ఇలా కొట్టుకున్నప్పుడు కిందకి ఇలా వెళ్తుంది. అదే రకంగా పొట్టకు కూడా బతకడానికి కావాల్సిన ఆహారం, దానికి కూడా కొట్టుకోవడానికి ఏమైనా ఉందా? లబాడబా లబాడబా. ఎందుకు అలా అడుగుతున్నాను అంటే, మనం తీసుకున్న ఆహారము ఒక చిన్న ఇంత ముద్ద తిన్నాం, అంత ముద్దది ఇంత సూక్ష్మంగా తయారయ్యి బాడీలోకి పేగులోకి వెళ్ళిన తర్వాత లోపలికంటూ వెళుతూ ఉంటుంది. సో మనం తీసుకున్న ఆహారము ఈ రకంగా బాగా గట్టిగా పిసకబడి వెళ్తూ ఉంటుంది. సో ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఎలాగా కంట్రాక్ట్ అయ్యి మెత్తగా చేయాలి. చిన్నపిల్లలకి ఆరు నెలల పిల్లలకి భోజనం పెట్టినప్పుడు మెత్తగా చేసి ఎలా పెడుతున్నామో అలాంటిది మనం మామూలుగా రోజు తీసుకునే ఆహారం ఎలా కన్వర్ట్ అవుతుంది, దీనికి ఎవరైనా చెప్తున్నారా, దీనికి నరాలు కావాలా, దానికి మసిల్స్ కావాలా, ఉంటే దాని ఒకదాని నుంచి ఈ పైనుంచి కింద వరకు ఎలా రావాలి, ఇది పైన గుండె ఎలా కొట్టుకుంటుందో పొట్ట కూడా కొట్టుకునే పేస్ మేకర్స్ అనేవి ఉంటాయి. అరే బాగుంది, ఇదేదో పేస్ మేకర్ అంటున్నారు, హార్ట్ కొట్టుకుంటానికి ఈసీజీ ఉంది, అలాంటిదే కొత్త రకమైన పొట్ట కొట్టుకునే పరికరాలు ఏమైనా ఉన్నాయా? So for example I just show you one. So ఇవాళ చేసిన పేషెంట్ ఈజీజీ ఈసీజీ లేక స్టమక్ కావాల్సిన రిథమ్స్ ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోవడానికి చిన్న ఎగ్జాంపుల్. సో మనకు తీసుకున్న ఆహారం నోట్లోకి వెళ్ళిన తర్వాత పొట్టలో ఇలా పిసుకుతూ ఉండి డైజెషన్ చేస్తూ ఉంటారు. కొంతమందికి పూర్తిగా డైజెషన్ అవుతుందో లేదో కూడా తెలియదు. అలాగే హార్ట్కి ఇలా ఇలా కొట్టుకున్నప్పుడు దాంట్లో ఉన్న ఎలక్ట్రికల్ యాక్టివిటీ చూసేదే ఈసీజీ. అలాంటి activity come here and then if see that same E C G activity మనకి స్టమక్ లో కూడా, పొట్టలో కూడా అలాంటి యాక్టివిటీ జరగడం వల్ల స్టమక్ కూడా ఇలా పిసుకుతూ కొట్టుకుంటూ ఉంటుంది. అలా హార్ట్ కొట్టుకునే రిధమ్ని స్టమక్ కూడా కొట్టుకునే రిధమ్ ఏమైనా ఉందా అని తెలుసుకోవడానికి ఈ పర్టికులర్ మెషిన్ ఈజీజీ అని ఉంటుంది. దీంట్లో ఏమవుతుందంటే కొంతమందికి ఎన్ని టెస్టులు చేసినా, ఎండోస్కోపీ చేసినా కానీ లేకపోతే సిటీ స్కాన్ చేసినా కానీ పూర్తిగా తెలియకపోవచ్చు. అలాంటి సిచ్యువేషన్లో కొంతమందికి వామిటింగ్, నాజియా ఎత్తినా కానీ బయటకు వచ్చేస్తూ ఉంటుంది. సో వీళ్ళకన్నీ వేరే టెస్టులు చేస్తాం, బ్రెయిన్ స్కాన్ అడుగుతూ అన్నీ ఏమీ రాదు. అలాంటప్పుడు స్టమక్ పూర్తిగా డైజెస్ట్ అవుతుందా లేదా ఇలాంటి తెలుసుకోవడానికి ఈజీజీ అనే ఒక టెస్ట్ ఉంది. So it's in the early phase of it, but దాని గురించి two three types of results ఉంటాయి. కొంతమందికి అయినా పూర్తిగా డైజెస్ట్ అవ్వదు, ఎస్పెషల్లీ డయాబెటిక్ పేషెంట్స్, షుగర్ ఉన్న పేషెంట్స్ ఏమవుతుంది, ఆ నరాలు పూర్తిగా దానికి ఎలకపోవడం వల్ల ఈ కంట్రాక్షన్స్ అనేది ఉండదు. సో పర్టికులర్ డయాబెటిక్ పేషెంట్స్ కి నాజియా ఉన్న మెడికేషన్స్ వల్ల వస్తుందా లేకపోతే డైజెషన్ పూర్తిగా అవుతుందా లేదా అని తెలుసుకోవడం కోసం we are doing this trial one called E G G one. చాలా సింపుల్, ఏం లేదు, రిథమ్ అటాచ్ చేస్తాము. రిథమ్ అటాచ్ చేసిన తర్వాత ఇక్కడ ఆ స్టడీలో తెలుస్తూ ఉంటుంది. సో మెడికేషన్స్ మాడిఫై చేయాలా, మెడికేషన్స్ మార్చాలా అనేది, లేకపోతే కొన్నిసార్లు ఏం చేస్తాం, పైలోరస్ అని ఉంటుంది, ఇక్కడ నుంచి ఫుడ్ చిన్న ట్యూబ్ లోకి వెళ్ళడానికి ఒక మసిల్ ఒకటి ఉంటుంది, దాన్ని రిలాక్స్ చేయాలా. ఈ మూడింటిని తెలుసుకోవడం కోసం ఈ పర్టికులర్ పరికరం చాలా సింపుల్ గా ఉంటుంది చూస్తే ఇది. సో రకంగా చెప్పాలంటే ఈసీజీ లీడ్స్ తోటే మనం ఈ ప్రొసీజర్ అంతా చేసుకోవచ్చు. Thank you.